నమస్తే అన్న అందరికీ, నా పేరు సతీష్. ఇట్లా మేము వనస్థలిపురంలో ఉంటాము. మా బ్రదర్ అండ్ వాళ్ళ కాబోయే వైఫ్తో పాటు ఇట్లా మలక్పేట్ స్టేషన్ వెనకాల ఉన్న ఏరియా ఇక్కడ సైడ్ షాపింగ్ కోసం అని వచ్చినారన్న. వచ్చినప్పుడు కొంతమంది ఏం చేసినారంటే ఇద్దరిని చూసి ఫుల్ తాగి ఉన్నారు. ఇద్దరు ఒక ఐదారు మంది ఫుల్ తాగేసి గంజాయి తాగి మొత్తం తాగి వాళ్ళని చూసి వాళ్ళ మీదకి అటాక్ చేయి అమ్మాయితో పాటు మిస్బిహేవ్ చేయడానికి వెళ్ళిరన్న. వెళితే దాని మీద ఏం చేయాలో అర్థం కాక కార్ తీసుకొని అట్లనే స్టేషన్ దాకా తీసుకొని వస్తే ఒక ఇద్దరికి దెబ్బలు తాకినాయి అన్న. దాన్ని బేస్ చేసుకొని ఇట్లా ఇట్లా అయింది, ఇట్లా మా మీదకి అటాక్ వచ్చింది అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడానికి వస్తే నిన్న నైట్ కంప్లైంట్ ఇచ్చినాము. ఇప్పుడేమో ఆ కంప్లైంట్ ఏమో మిస్ అయిందని చెప్పేసి ఇప్పటిదాకా అది చేసి రిటర్న్ మా మీదనే కేసు పెట్టడానికే చేస్తున్నారు. ఏంది పరిస్థితి అని చెప్పేసి అడుగుతుంటే కంప్లైంట్ మిస్ అయింది అదైంది అంటారు. మరి ఈడ ఇచ్చిన కంప్లైంట్ మిస్ అయిందంటే మేము ఏడిపోయి కంప్లైంట్ ఇవ్వాలన్న? ఇప్పుడు మేము పోయి ఏమన్నా అడిగితే వాళ్ళ మా మీదకే దౌర్జన్యం చేసి నువ్వు ఏందిరా అబ్బాయి నువ్వు ఏందా అని చెప్పేసి అంటున్నారు. దౌర్జన్యంగా మా మీదకే ఇట్లా కేసులు ఇట్లా పెట్టినట్టు పెట్టుకున్నట్టు చేస్తున్నారు. మరి ఏడ న్యాయం దొరికితే ఏడుకోవాలో చెప్పండి అన్న మీరే, ఏం అర్థమవుతుంది? ఇక మేము మాకు తెలిసిన వాళ్ళ త్రూలో ఎవరన్నా కలిస్తే ఇప్పుడు లోకల్లో ఉన్న అన్న వాళ్ళు, బీజేపీ లీడర్లు అన్న వాళ్ళు, జిల్లా కార్యదర్శులు అన్న వాళ్ళు, లోకల్ బీజేపీ లీడర్లు అందరూ వచ్చి ఇప్పుడు ఈ టైంకి తెలిసి అన్న వాళ్ళు అందరూ వచ్చి ఇప్పుడు ఈ టైంకి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు. అప్పటి వరకు మధ్యాహ్నం దాకా అసలుకి మా బ్రదర్ని లోపల పోలీస్ స్టేషన్లోనే కూర్చోబెట్టి ఇప్పటిదాకా ఏంది ఏందనేది అసలు ఏమైంది, అమ్మాయిని ఎందుకు ఇట్లా చేసారు ఏందని అసలు అడగను కూడా అడగలేదు. ఏందని అడిగితే కూడా మా మీదకి రివర్స్ అవుతున్నారు. ఇప్పుడు అన్న వాళ్ళు వచ్చినారు, ఈ బీజేపీ లోకల్ లీడర్స్ వచ్చి ఇప్పుడు మాట్లాడుతున్నారు. ఈ బీజేపీ లీడర్ అన్న, ఈ భాగ్యనగర్ జిల్లా అధ్యక్షుడు నిరంజన్ అన్న కూడా వచ్చి ఇప్పుడు ఎంతో కేర్ తీసుకొని మా సైడ్ నుంచి మాట్లాడి ఆ అన్నతో పాటు బీజేపీ లీడర్లు కూడా వచ్చి మా సైడ్ నుంచి సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు అన్న. Thank you అన్న. ఇట్లనే ఇది ఏంటంటే దీని మీద పోరాటం చేయాలన్న, ఏంది ఏంది అనేది అసలుకి ఏం అర్థమవుతలేదు. ఈడ కాకపోతే ఏడియాలన్న మీరే చెప్పండి. Thank you Niranjan అన్న వచ్చినందుకు. మీ సపోర్ట్ ఉండాలన్న ఎప్పుడు మాకు. ఇట్లాంటి వాళ్ళకి ఇట్లా జరుగుతుందంటే, అన్యాయం జరుగుతుందంటే వెంటనే రెస్పాండ్ అయ్యారన్న మీరు. చాలా thanks అన్న, ధన్యవాదాలన్న.